హాయ్ అండి, welcome to Siri Chef. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి refreshing summer drink అండి. చాలా అంటే చాలా మంచిది. ఈ డ్రింక్ని మనము డైలీ ఉదయాన్నే ఒక్క గ్లాసు తాగితే గనక మన హెల్త్కి చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. కాబట్టి ఈ హెల్తీ డ్రింక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోనైతే స్కిప్ చేయకుండా చూసేయండి. కావాల్సిన పదార్థాలండి. ముందుగా కప్పులోకి ఒక కప్పు సోంపుని తీసుకోవాలి. అలాగే మరొక కప్పు తీసుకుని అందులోకి పటిక బెల్లాన్ని కూడా ఒక కప్పు తీసుకోవాలి. మీకు గ్రామ్స్ వైజ్గా చెప్పాలి అంటే కనుక ఒక కప్పు సోంపుని తీసుకోవాలి, 100 గ్రాములు. అలాగే మరొక కప్పులోకి 250 గ్రాములు పటిక బెల్లాన్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 10 నుంచి 20 వరకు బాదం పప్పులను బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు సోంపుని యాడ్ చేసుకోవాలి. అంటే 100 గ్రాముల సోంపుని యాడ్ చేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా వీటిని తీసుకున్న తర్వాత వీటిని బాగా చల్లారనివ్వాలండి. ఇవి చల్లారేలోపు మనము పటిక బెల్లాన్ని రోట్లో కానీ లేకపోతే మీకు ఏది అవైలబుల్గా ఉంటే అందులో వేసుకుని మీరు పటిక బెల్లాన్ని బాగా దంచుకోండి. ఎందుకంటే మనము డైరెక్ట్గా మిక్సీ జార్లో వేస్తే కనుక బ్లేడ్స్ కూడా పాడవుతాయి. కాబట్టి ఇలా కొంచెం ముందుగా మనము ఇలా దంచుకుంటే కనుక మనకి బాగుంటుంది. చూసారా, ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా నేను. అలా నీట్గా ఒకసారి దంచేసుకుంటే సరిపోతుందండి. నేను ఇలా మొత్తం మీకు దంచిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా దంచుకుని ఒక కప్పులోకి తీసేసుకోండి. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న సోంపు బాదం పప్పు అయితే చల్లారిపోయాయి కదండి. మిక్సీ జార్లోకి యాడ్ చేసుకునే ముందు ఇక్కడ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. 4-5 ఇలాచీని కూడా యాడ్ చేసుకుని అలాగే పటిక బెల్లం పొడిని కూడా యాడ్ చేసేసుకుని జారుకి క్యాప్ పెట్టేసుకుని మీకు ఎంత కుదిరితే అంత మెత్తగా అయితే బ్లెండ్ చేసి తీసుకోండి. చూసారా, మనకి పొడి అనేది రెడీ అయిపోయిందండి. మనకి సోంపు పొడి అనేది చాలా అంటే చాలా మంచిదండి. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. సోంపు వాటర్ని రోజు ఉదయాన్నే ఒక గ్లాసు తీసుకోవడం వలన మనకి నోటి దుర్వాసన అనేది ఉండదండి. అలాగే మన గుండెకి కూడా చాలా మంచిది. శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ను తగ్గించేస్తుంది. ఇంకా అధిక రక్తపోటు కూడా తగ్గిపోతుందండి. సోంపులో మనకి పీచు పదార్థం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ సోంపు పొడితో డ్రింక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక గ్లాస్ తీసుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్లు సోంపు పొడిని యాడ్ చేసుకుని చల్లటి వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి.
ఇప్పుడు refreshing summer drink అనేది రెడీ అయిపోయింది. అలాగే పటిక బెల్లం కూడా ఉంది కదా, మన ఆరోగ్యానికి చాలా చలువ చేస్తుంది. తప్పకుండా మీరు ఈ సమ్మర్లో ఈ డ్రింక్ని తప్పకుండా ట్రై చేయండి. మరొక గ్లాస్లోకి 1 టేబుల్ స్పూన్ వచ్చేసి సోంపు పొడి, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి గ్లూకోండిని యాడ్ చేసుకుని చల్లటి వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో హెల్తీగా మనకి refreshing summer drink అనేది రెడీ అయిపోయిందండి. తప్పకుండా ఈ సమ్మర్లో ఒకసారి ఈ డ్రింక్ని ట్రై చేసి మీకు అందరికీ ఎలా కుదిరిందో నాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you so much for watching.